ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే బుధవారం అత్యంత శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి నవరాత్రుల్లో ఐదవ రోజు. కలబంద మొక్కతో ఇలా ఎవరైతే చేస్తారో నక్కతోక తొక్కినట్లే మీ ఇంట్లో డబ్బే డబ్బు, అనుకున్న విజయాలు అన్నీ కూడా సాధించగలుగుతారు. అయితే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ముఖ్యంగా ఐదవ రోజైనటువంటి రేపటి బుధవారం రోజు కలబంద మొక్కతో మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటి? ఆ పరిహారం చేసుకోవటం వల్ల మీ జీవితంలో ఎటువంటి విజయాలను పొందుకుంటారు? ఎటువంటి అదృష్ట ఫలితాలు మీ సొంతమవుతాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మనకు ఉన్న నాలుగు ముఖ్యమైన నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహిదేవి లలితా పరాభట్టారిక సేనాని. లలిత, రథ, గజ, తురక సైన్య బలాలు అన్నీ కూడా వారాహి ఆధీనంలో ఉంటాయి. భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు యొక్క అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వాన్నే వారాహి అంటారు. వారాహి నవరాత్రులు జూలై ఆరవ తేదీ నుండి ప్రారంభమయ్యాయి. అయితే ఈ రోజు వారాహి నవరాత్రుల్లో నాల్గవ రోజు మంగళవారం. అలాగే రేపు బుధవారం వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజు. ఈ అత్యంత శక్తివంతమైనటువంటి వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజుకి చాలా ప్రాముఖ్యత కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో అలంకారంతో పూజించి ఆరాధిస్తారు. చివరిలో జరిగే వారాహీదేవి ఊరేగింపు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఎవరైనా జీవితంలో విజయ పరంపరలు సాగిస్తూ ముందుకు దూసుకుని వెళ్తున్నప్పుడు అసూయపరుల దృష్టి దోషాలు తగలటం సహజం. అలాంటి దృష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయాందోళనల వంటివి తొలగిపోవటానికి వారాహీమాత పూజ చాలా విశేషమైంది. వారాహీదేవిని పూజించటం, వారాహి నవరాత్రులు చేయటం వల్ల మనం చేసే పనుల్లో అభివృద్ధి కలుగుతుంది. సమాజంలో కీర్తి, గుర్తింపును కూడా పొందుకోవచ్చు. అలాగే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి విజయకేతనం ఎగరవేయాలంటే వారాహీదేవిని ఆశ్రయిస్తే సత్ఫలితాలు ఉంటాయని పెద్దలు, గురువులు చెబుతున్నారు. సప్త మాతృకలలో ఒకరైన వారాహి స్వరూపం చాలా ప్రత్యేకమైంది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఈ తల్లి తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏమిటంటే, ఎలాగైతే రోకలి ధాన్యం నుంచి పొట్టును వేరు చేస్తుందో, అలాగే ఈ తల్లి కూడా మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను మన నుంచి వేరు చేస్తుంది. దుక్కి దున్నటానికి, భూమిని పదును పెట్టటానికి నాగలిని వాడినట్లుగా వారాహిదేవి కూడా మన బుద్ధిని సన్మార్గం వైపు వెళ్లేలా ప్రేరణ చేస్తుంది. ప్రాణ సంరక్షణిగా ఆజ్ఞాచక్రంలో నివసించే ఈ తల్లిని ఆషాఢంలో ఆరాధించటం వెనుక ఒక విశిష్టత కూడా ఉంది. వర్ష ఋతువు ఆరంభంలో వచ్చే ఆషాఢమాసంలో రైతులు భూమిలో విత్తనాలు చల్లటానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయటం జరుగుతుంది. అలాగే వారాహీదేవి ఉగ్రంగా కనపడినప్పటికీ తన భక్తులను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి. ఈ ఆషాఢంలో వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది, దృష్టి దోషాలు తొలగిపోతాయి, శత్రు పీడలు కూడా ఉండవు. అయితే సాధారణంగా అనేక ఆలయాలకు క్షేత్రపాలకుడిగా పరమశివుడు ఉండటం మనకు తెలుసు. కాని మోక్ష ప్రదేశమైన కాశీకి క్షేత్రపాలికగా వారాహీదేవి అవతరించి ఉంది. కాశీ పట్టణంలో అమ్మవారు నీలిరంగులో దర్శనమిస్తుంది. వరాహ రూపంలోనే ఆరు చేతులు, శంఖు, సుదర్శన చక్రాలతో శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. అలాగే కాశీకి మాత్రమే కాదు, తంజావూరులో బృహదీశ్వరుడి ఆలయానికి కూడా వారాహిదేవియే క్షేత్రపాలిక. ఈ ఆలయంలో అమ్మవారు నల్లని రాతితో వరాహముఖంతో నిండుగా ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలని దేవీ ఉపాసకులు అంటారు. పరమ పవిత్రమైన వారాహి నవరాత్రులను భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేసుకుంటారో వారి జీవితంలో ఖచ్చితంగా వారు అనుకున్న విజయాలను సాధించగలుగుతారు, అదృష్ట ఫలితాలను పొందుకుంటారు. అయితే రేపు బుధవారం నవరాత్రుల్లో ఐదవ రోజు. ఈ రోజుకు చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. అయితే రేపు జూలై పదవ తేదీ బుధవారం ఆషాఢ శుక్ల పంచమి తిథి. పూజా ప్రారంభం బుధవారం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి పూజ ప్రారంభమవుతుంది. అలాగే పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు పంచమి తిథి ఉంటుంది. ఈ సమయంలో పూజలు చేసుకోవచ్చు. అలాగే ఐదవ రోజు అమ్మవారిని పూజించేవారు నవదుర్గాదేవిగా పూజించేవారు స్కందమాతగా పూజించాలి. అష్టమాతృకలతో పూజించేవారు కౌమారీదేవిగా పూజించాలి. ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యం పెసరపప్పుతో చేసిన అన్నం మరియు దద్దోజనం సమర్పించాలి. ఐదవ రోజు బుధవారం రోజు అమ్మవారిని ఈ విధంగా పూజించుకోవాలి. అయితే కలబంద మొక్కతో కూడా ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ జీవితంలో మీరు అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా శ్రేయస్సును పొందుకుంటారు. కలబంద మొక్క అనేది విశేషమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలను మనకు అందిస్తుంది. ఎందుకంటే ఈ కలబంద మొక్కలో చాలా అద్భుతమైన ఔషధ గుణాలు ఉంటాయి. ముఖ్యంగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో ఈ కలబందను విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఈ కలబంద మొక్క వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలకి కూడా మనం చెక్ పెట్టవచ్చు. ఈ విధంగా కలబంద మొక్క వల్ల ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే కాకుండా ఈ కలబంద మొక్క వల్ల ఆర్థిక సమస్యలని కూడా మనం తొలగించుకోవచ్చు. ముఖ్యంగా కలబంద మొక్క మన ఇంట్లో ఉంటే కనుక సానుకూల శక్తి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అయితే రేపు బుధవారం అలాగే అత్యంత శక్తివంతమైనటువంటి వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజు మీరు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక కలబంద మొక్కను వేరుతో సహా తీసుకోండి. అంటే మొక్క చిన్నదైనా పర్వాలేదండి, వేరుతో సహా తీసుకుని మీరు దాన్ని శుభ్రంగా కడిగేసి కలబంద మొక్కకు పసుపు రాసి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ ఇంట్లోని పూజా మందిరంలో పెట్టుకుని ధూప దీప నైవేద్యాలతో పూజ చేయాలి. అంటే దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసుకుని మీరు గంధంతో కుంకుమతో ఏ విధంగా అయితే బొట్లు పెడతారో అదేవిధంగా కలబంద మొక్కని కూడా ఒక దేవతలాగా భావించి ఈ విధంగా అలంకరించుకోండి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత మీరు ఒకసారి కళ్ళు మూసుకుని మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తుల పీడ, నరదృష్టి, నరఘోష అంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని మీరు మీ మనసులో సంకల్పం చెప్పుకుని ఆ కలబంద మొక్కను తీసుకుని పసుపు రంగు దారాన్ని తీసుకుని దాన్ని తొమ్మిది వరుసలు చేసి వేరు భాగంకి కట్టేసుకుని ఆ యొక్క దారం ఏదైతే ఉందో దాన్ని మీ ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపుగా మేకుకి కానీ లేకపోతే కొక్కెం కానీ ఏదున్నా సరే అండి దానికి కట్టేయండి. అంటే ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు కుడివైపున ఈ విధంగా మొక్క ఉండాలి. ముఖ్యంగా ఈ కలబంద మొక్క ఈ విధంగా ప్రధాన ద్వారం దగ్గర ఉండటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో, ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో, నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే బయటికి వెళ్లి వచ్చిన వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు వారిపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని కూడా ఆ కలబంద మొక్క లాగేసుకుంటుంది. అలాగే బయటి వ్యక్తులు ఎవరైనా ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు కూడా వారిలో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే కనుక అది కూడా లాగేసుకుంటుంది. ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ అంతా కూడా మీ యొక్క గృహంలో నుండి బయటికి వెళ్లిపోవటంతో ఆర్థికంగా మీరు వృద్ధి చెందుతారు. మీరు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. ఈ వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజైనటువంటి బుధవారం రోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం మీరు చేశారంటే మీ జీవితంలో ఇక దేనికి కొదువ ఉండదని చెప్పుకోవాలి. ఆర్థికంగా మంచి పురోగతి సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. చూశారు కదండి, కలబంద మొక్కతో మీరు ఎటువంటి పరిహారం చేసుకోవటం వల్ల మీ జీవితంలో అద్భుత ఫలితాలను మీరు చూడగలుగుతారు. అలాగే ముఖ్యంగా వారాహి నవరాత్రుల్లో ఐదవ రోజుకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.